Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks Army One Telugu channel. I'm proud founder of OnPassive. Founders, కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, దాని గురించి వీడియోని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే నేను ప్రజెంట్ మా ఊర్లో అయితే లేనమాట, వేరే ఊరైతే వచ్చాను ఒకరి పెళ్లి గురించి. అతను ఎవరో మీ అందరికీ మ్యాక్సిమం తెలుసు, బట్ ఏంటంటే పర్సనల్గా ఆయన చెప్పకుండా మనం చెప్పలేను కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను అనమాట. త్వరలో మీకు కూడా తెలుస్తుంది ఎవరి మ్యారేజ్కి వచ్చాము ఏంటనేది మొత్తం విషయాలన్నీ తర్వాత మీకు తెలుస్తాయి. అలాగే రాత్రి మనకి క్రిస్టియన్ సార్ ఎఫ్బీలో అయితే ఒక పోస్ట్ పెట్టడం జరిగింది అనమాట, ఎనీ టైం అని. అదే అలాగే మనకి రెడ్ రెఫరెన్స్ సార్ కూడా రాత్రి అయితే ఒక లైవ్ పెట్టడం జరిగింది, గ్రేట్ న్యూస్. అలాగే ఓఎస్ లాగిన్స్, అలాగే నెక్స్ట్ స్టెప్ అని చెప్పి ఆయన అయితే కింద టైటిల్ అయితే పెట్టి వీడియో చేయడం జరిగింది అనమాట. దాంట్లో కూడా ఆయన అయితే అలాగే ఆయన లైవ్ లో అయితే మన ఇండియన్స్ గురించి కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది అనమాట. ఇండియన్స్ గురించి నేను హిందీ ట్రాన్స్లేట్ కూడా ఆన్ చేయడం జరిగింది. అలాగే చాలా మంది వ్యక్తులు నా యొక్క వాయిస్ ని ఆటోమేటిక్ గా హిందీలో మాట్లాడే విధంగా కూడా ట్రాన్స్లేట్ చేసుకొని చూసుకున్నారు. నాకైతే హ్యాపీగా అనిపిస్తున్నాను కూడా మన రెడ్ రెఫరెన్స్ సార్ అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇదివరకు అయితే ఓన్లీ ఇంగ్లీష్, ఇప్పుడు టెక్నాలజీ పెరుగుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా మనకు నచ్చిన లాంగ్వేజ్ లో అవతల వాళ్ళు ఏ భాషలో మాట్లాడినా సరే మనకు నచ్చిన లాంగ్వేజ్ లోకి మనం ట్రాన్స్లేట్ చేసుకుని అయితే వినడం జరుగుతుంది అన్నమాట. ఫ్యూచర్ లో మనకి తెలుగు కూడా యాడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తెలుగు వచ్చింది కానీ అంత పర్టికులర్ గా అంత పర్ఫెక్ట్ గా అయితే రాలేదండి. హిందీ లాంటివి మిగతా కొన్ని లాంగ్వేజ్లు మాత్రమే ట్రాన్స్లేట్ చేసినప్పుడు ఈజీగా వస్తున్నాయి అన్నమాట. అలాగే అయితే ఏ టైంలో అయినా సరే మనకి ఓఎస్ అనేది రావడానికి ఛాన్సెస్ ఉందని చెప్పారు. అలాగే మన క్రిస్టియన్ సార్ కూడా ఏ టైంలో ఎనీ టైం అని కూడా పెట్టారన్నమాట ఎఫ్బీలో. ప్రజెంట్ అయితే ఓఎస్ హడావుడి అనేది మనకి నడుస్తుంది. ఓఎస్ అనేది ఎప్పుడు లాంచ్ అవుతుంది, మళ్ళీ మన ఓఎస్ మనం ఎప్పుడు ఓపెన్ చేసుకుంటాం, మన సిస్టమ్ అనేది మనం మళ్ళీ ఎలా చూసుకుంటాం అని చెప్పి మనం అయితే కొంచెం టెన్షన్ ఉన్నాం. అలాగే ఇంకా చాలా మందిలో ఎన్డీఏ సంతకాలు ఏమైనా మార్చుకోవడానికి ఆప్షన్స్ ఉంటాయా, లేకపోతే ఇంకేదైనా ఉంటాయి ఇంకేదైనా ఉంటాయని వాటి టెన్షన్ అయితే వాడుతున్నాయి అన్నమాట. కానీ ఒకటి మాత్రం మనకి ఆల్రెడీ తెలిసిందే ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో సపోర్ట్కి అంటే మనం ఏదైనా ప్రాబ్లం ఉందని సపోర్ట్కి మెయిల్ పెట్టడం కానీ లేకపోతే టికెట్ రైజ్ చేయడం కానీ ప్రజెంట్ అయితే ఆప్షన్స్ ఎటువంటి అవైలబుల్లో ఉండకపోవచ్చు అని చెప్పి మనకి యాష్ సార్ చెప్పారు. అలాగే మన దిలాన్ సార్ కూడా చెప్పారన్నమాట. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి ముందు ఓఎస్ అనేది బ్యాక్ రానివ్వండి, వచ్చిన తర్వాత అసలు ఏ ఆప్షన్స్ ఉంటాయి ఏ ఆప్షన్స్ ఉండవు, ఏది మనం మార్చుకోవడానికి ఈజీగా ఉంటుంది ఏది ఉండదు అనేది మనం మొత్తం చూసుకుందాం. ఒకటే కొద్దిగా నాకు ఇబ్బంది కనిపిస్తుంది అంటే పదే పదే టూ డేస్ మళ్ళీ వెంటనే వచ్చేస్తుంది అని చెప్పి కొద్దిగా హైప్ క్రియేషన్ అనేది తగ్గిస్తే బాగుండని నాకు మాత్రం అనిపిస్తుంది. మీకు కూడా అలా అనిపిస్తే కింద ఎస్ అని పెట్టండి. ఎందుకంటే ఎలాగో చెప్పారు టూ డేస్ అని, మనం టూ డేస్ ఆగుతాం, మళ్ళీ మధ్యలో Chris Johnson sir red reference sir కొన్ని గంటల్లో వచ్చేస్తాయి, ఎనీ టైం వచ్చేస్తాయి, గ్రేట్ న్యూస్ అని కొద్దిగా హైప్ క్రియేట్ చేయడమే కొద్దిగా ఇబ్బందిగా ఉందన్నమాట. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి ఫౌండర్స్ అయితే టెన్షన్లో ఉన్నారు. ఆ టెన్షన్ పెంచేలాగే ఉంది కానీ టెన్షన్ తగ్గించేలాగైతే మనకి అనిపించట్లేదు. కొద్దిగా వాళ్ళు ఎలాగో టైం చెప్పారు టూ డేస్ త్రీ డేస్ అన్నారు కాబట్టి మనం రెండు మూడు రోజులు ఆలోచించి దాన్ని బట్టి ఏమైనా వస్తుందేమో అని వెయిట్ చేస్తాం. దాని తర్వాత మనకి ఏం జరుగుతుందో తెలుస్తుంది. అంతేగాని మళ్ళీ పదే పదే ఎనీ టైం వస్తుంది, ఎప్పుడైనా వస్తుంది అని చెప్పి కొద్దిగా టెన్షన్ అనేది పెంచుతున్నారు అనమాట. ఇది కొద్దిగా ఇబ్బంది అనేది ఉంది, బట్ నో ప్రాబ్లం, చూద్దామండి. ఆ దేవుడిని అయితే మనం కోరుకుందాం త్వరగా మన సిస్టమ్ అనేది బ్యాక్ వచ్చి మళ్ళీ మన కంపెనీ యథావిధిగా జరగాలని కోరుకుందాం. ఓకేనా ఫౌండర్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు ఇంతే ఉంది. ఇంకేమైనా అప్డేట్స్ వచ్చినా లేకపోతే ఓఎస్ అనేది ఒకవేళ ఈ రోజు వచ్చినా మళ్ళీ నేను వీడియో చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. Thank you founders all of you. ఎందుకంటే మార్నింగ్ నేను వీడియో పెడతాను, చాలా మంది చూస్తారు కాబట్టి ఈ చిన్న వీడియో అయితే చేయడం జరిగింది అనమాట. కొద్దిగా ఇబ్బందులు ఉన్నా మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది మొత్తం రోడ్డు మాట, రోడ్డు మీద చేస్తున్నాను. Thank you.